ప్రభుత్వ రికార్డ్స్ పరంగా లేని నాలాను మ్యాప్ పరంగా డిజిటల్ సర్వేలో ఉన్నట్లు చూపిస్తూ తాము నిర్మించుకుంటున్న ఫంక్షన్ హాల్కు పర్మిషన్ రద్దు చేసిన ఇరిగేషన్ ఈఈ శంకర్ నాయక్ పై చర్యలు తీసుకోవాలని బాధితుడు రమేష్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా శనివారం హన్మకొండలో హంటర్ రోడ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పంతిని గ్రామంలో ఉన్నటువంటి సర్వే నెంబర్ మూడు వందల ఇరవై మూడులో ఎకరం ముప్పై ఆరు గుంటల భూమిని తాను రైతుల దగ్గర నుండి డబ్బులు చెల్లించి కొనుక్కొని ఫంక్షన్ హాల్ నిర్మాణం కొరకు అన్ని డిపార్ట్మెంట్ల ద్వారా ఎన్ఓసీ తీసుకుని దాదాపు తొంభై శాతం నిర్మాణం పూర్తి చేసిన సమయంలో పక్కన ఉన్నటువంటి కరిమిల్ల విక్రమరావు ప్రలోభానికి లోని తప్పుడు రిపోర్టర్లు ఇవ్వడంతో పాటు ఫంక్షన్ హాల్ నిర్మాణం ఆగిపోయే విధంగా అనుమతులను రద్దు చేయడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు. కాగా ఈ ఘటనపై జిల్లా కలెక్టర్ మరియు ఉన్నతాధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
ఏం లేదు నీకు అంటే ఇరిగేషన్ ఒకటి తీసుకురమ్మన్నారు. ఇరిగేషన్ ఒకటి తీసుకురమ్మంటే ఏడీ సర్వే చేయించిన. ఏడీ సర్వేలో ఏం లేదు, ఇరిగేషన్ సంబంధించిన ప్రాబ్లం ఏం లేదు అని చెప్పారు. ఏడీ గారు చెప్పారు. నేను సబ్మిట్ చేసినా అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత నా పక్కకున్న కరిమిల విక్రమరావు అంటే ఆయన ఇక్కడున్న ఇరిగేషన్ ఇంజనీర్ను ఆ మార్నేని రవీంద్రరావుకును ఈ కరిమిల విక్రమరావు ఇద్దరు వెలమలు కదా, వాళ్ళు కొంచెం బంధువులు. ఈ డీసీసీబీ చైర్మన్ మార్నేని రవీంద్రరావు మరి ఇరిగేషన్ ఇంజనీర్ శంకర్ను ఏం చేసిండో నాకు తెలియదు. నేను ఎందుకోసం అంటున్నానంటే ఇప్పుడు లేని నాలాను క్రియేషన్ చేసిన ఇంజనీర్ అక్కడ నాలా నూట ముప్పై సంవత్సరాల కాంచి నాలా లేదు. ఇస్తే ఇలా నాన్న బాంబులు అమ్ముతాడు కదా, ఈ బాంబులు అమ్మేసరికి భయపడ్డారు ఎస్సీలు పాపం. అప్పుడు ఇరవై ముప్పై ఏళ్ళ కింద భూమి లేదు కదా. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈయన అదృష్టం ఏంటంటే ఇది ఎగ్జిస్టింగ్ రోడ్, ఇది ఖమ్మం వరంగల్ హైవే రోడ్, ఈ పెద్దది ఖమ్మం వరంగల్ హైవే రోడ్, ఇది పాత రోడ్, ఎగ్జిస్టింగ్ రోడ్. ఈ ఎగ్జిస్టింగ్ రోడ్డుకు ఎవరు పోకపోయేది, ఇరవై ఏళ్ళ కాంచి ఎవరు పోకపోయేది. పోకపోయేసరికి ఇటు వరంగల్ ఇటు వరంగల్ ఇటు వరంగల్ అందరు కౌలుకిచ్చుకునేది. నా ఇంకా ఈయన చరిత్ర వేరే చెప్పాలంటే మీకు కోరుకుంటే వెంటనే చెప్తా. ఈ భూమి నాకు అమ్మిన వాళ్ళు ఏంటంటే వరంగల్ వాళ్ళు ఆకారపు నరసింహం గుడి కాడ పూలు అమ్ముకునేది, పూల గుళ్ళ పెట్టుకొని.
అదే అదే ఇదే సబ్జెక్ట్ చెప్పండి, మీరు చెప్పండి.
నేను నేను పెట్టిన నేను పెట్టిన కేసు నా మీదకి వచ్చి దౌర్జన్యం చేసినప్పుడు నాలా ఆక్రమించింది అని చెప్పి నా భూమి తవ్విండని చెప్పి నా భూమిలోకి వచ్చి రాత్రి రాత్రి తవ్వి మట్టి పోసుకపోయాడు. మట్టి పోసుకపోయాడు ఏంటంటే ఇప్పుడు ఇది నా భూమి, ఇది ఈయన భూమి. నా భూమి విడిచి ఈయన ఏం చేసిండంటే ఈయన భూమి ఇక్కడ మట్టి తీసిండు, ఇక్కడ బ్రిడ్జ్ ఉన్నది, ఈ బ్రిడ్జ్ నుంచి ఇక్కడ పోవాలి వీళ్ళు. ఈడ మట్టి తీసే వరకు ఈడ కాలువలు ఎక్కువ ఉంది కదా అని చెప్పి ఇరిగేషన్ ఇంజనీర్ ఇక్కడ మట్టి తీసి ఈయన రాత్రి కూడా తీసిండు మట్టి, తీస్తే కేసు పెట్టింది. రాత్రి పూట మట్టి తీసిండు. మట్టి తీస్తే కాలువ లేకుంటే కేసు ఈయన నాలా క్రియేషన్ చేసిండు. ఆయన ఇక్కడ ఎడ్జ్ ఈయన క్రియేషన్ చేసిండు. నేను కేసు పెట్టినా, ఇది ట్రెస్ పాస్ కేసు ఇది ఆయన ఒకటి. ఇంకోటి ఊరోళ్ళు పెట్టాడు, ఊరోళ్ళు ఒక పది పదిహేను మంది కలిసి కేసు పెట్టారు. ఇది పీడీ యాక్ట్ అయింది చూడండి ఒకసారి.
చెప్పండి, మీరు చెప్పండి చూస్తాను.
ఈయన మీద పీడీ యాక్ట్ అయింది. ఈ పీడీ యాక్ట్ అయిన తర్వాత నా భూమి మీదకి వచ్చి లొల్లి పెడతా.
ఇంటికటే
మైక్ కాడ పెట్టు సార్, మైక్ కాడ పెట్టి.
మైక్ కాడ పెట్టండి Sir.
కొంచెం.
International Human Rights National Working President, Telangana State Media Incharge Rambabu నా పేరు. నేను అధికారిక హోదాలోనే వచ్చిన ఇక్కడికి ఈ ప్రెస్ మీట్కి. దీని గురించి నాకు పూర్తి అవగాహన ఉంది. ఎందుకంటే మేము మా టీం సభ్యులు కలిసి మేము సైట్ విజిటింగ్ కూడా చేయడం జరిగింది. ఆ సైట్ విజిటింగ్ చేసే క్రమంలో మేము గ్రామస్తులని దగ్గర తీసుకున్న వివరాలు ఏంటంటే, మూడు వందల ఇరవై రెండు మూడు వందల ఇరవై మూడు సర్వే నెంబర్లో ఏదైతే మెరుగు రమేష్ గారు ఒక ప్రాజెక్టు మొదలుపెట్టినారో ఆ ప్రాజెక్ట్ కట్టడము అక్కడున్న కొంతమంది ప్రజాప్రతినిధులకైతేనేమి, ఈయన పక్క ల్యాండ్లో ఉన్నటువంటి కరిమిల్ల విక్రమరావుకైతేనేమి ఇష్టం లేదు. మొదటి నుండి కూడా కుటిల ప్రయత్నాలు, రాజకీయ పలుకుబడి ఉపయోగించి ఈయన ప్రాజెక్ట్ని ఏ విధంగానైనా ఆపాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఆయన వేసే ప్రతి అడుగు మేము విచారణ చేసినాం. దానికి మా దగ్గర కూడా కొన్ని ఎవిడెన్స్ ఉన్నాయి. నేను మా టీం సభ్యులు కలిసి అలా ఒకటి రెండు వివరాలు కూడా మీకు చెప్తా, ఒక రెండు విషయాలు కూడా చెప్తా. నేను ఆ రోజు ప్రెస్ మీట్కి అక్కడ పోవడం జరిగింది. అధికారులు, పత్రికా విలేకరులు అందరూ వస్తున్నారు అంటే నేను మా టీం సభ్యులు కలిసి అక్కడికి వెళ్ళడం జరిగింది. జిల్లా ల్యాండ్ రికార్డ్స్ ఏడి సర్వేయర్ గారు నేను ఒక క్వశ్చన్ వేయడం జరిగింది. సార్, ఇక్కడ నాలా ఉందా లేదా ఒక విషయం చెప్పండి అని చెప్పి అడగడం జరిగింది. సార్, ల్యాండ్ రికార్డ్స్ ప్రకారం మూడు వందల ఇరవై మూడులో కానీ ఇరవై రెండులో కానీ పంతొమ్మిది వందల ముప్పై నుండి కూడా నాలా లేదు యాజ్ పర్ రికార్డ్స్ అనేసి అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన ఎవిడెన్స్ వీడియో మీకు చూపెట్టినాం. రెండోది ఏంటంటే, అధికారులు పలుమార్లు సందర్శించి కూడా ఎన్నిసార్లు సందర్శించినా కూడా ల్యాండ్ రికార్డ్స్ లో లేని కారణం చేత మేము హద్దులు నిర్ణయించలేకపోతున్నాం అనేసి అని చెప్పి అని రెవెన్యూ అధికారులు చెప్తారు, ఇరిగేషన్ అధికారులు చెప్తారు, ల్యాండ్ రికార్డ్స్ వాళ్ళు చెప్తారు. ఇప్పుడు నిర్మాణం చివరి దశలో ఉండగా ఆయన మీద పలు రకాలైనటువంటి కేసులు అక్కడ నమోదైన కారణంగా ఆ కేసుల నుండి బయటపడడానికి, తక్షణం ఉపశమనం పొందడానికి ఆయన కొంత రాజకీయ పలుకుబడిని ఉపయోగించి, ఇరిగేషన్ ఈ గారిని ఉపయోగించి ఈ రకమైనటువంటి పర్మిషన్ క్యాన్సిల్ అవ్వడానికి ముఖ్య కారణం కరిమిల్ల విక్రమ్ ఏ వన్ అయితే ఆయనకు సహకరించిన ఈ గారు ఏ టూ. మరి ఇందులో ఈ గారి పాత్ర దేనికోసం వచ్చింది? ఈ గారిని మీరు ఎందుకు మీరెందుకు సార్ మీరు ఈ గారిని మీరు చేస్తున్నారని మీరు అనొచ్చు.
జిల్లా ల్యాండ్ రికార్డ్స్ విభాగానికి జిల్లా అధికారి అయినటువంటి ఏడి సర్వేయర్ గారు ఈ సర్వే నెంబర్లో గత పంతొమ్మిది వందల ముప్పై ముప్పై సంవత్సరం నుండి స్టిల్ నేను ఈ రోజు వరకు నాలా లేదన్నప్పుడు మీరు నాలా మ్యాప్ ఎట్లా గీస్తారు? ఒక ఇరిగేషన్ ఈగా మీకు ఆ అధికారం ఉందా? ఇరిగేషన్ ఈగా మీరు నాలా మ్యాప్ని ఐడెంటిఫై చేసే అధికారం మీకుందా? Your officer, but ఆ రికార్డ్స్ని ఎవరు ఎవరు చేయాలి? మీరు ఎట్లా చేసారు? చేసే విగా విభాగానికి అధిపతి ఎవరు? ఆయన క్లియర్లీ టెల్లింగ్ ఇక్కడ నాలా లేదు నైన్టీన్ థర్టీ నుండి. మీరెట్లా నాలా గీస్తారు? మీరెట్లా బఫర్ జోన్ అంటారు? మీరెట్లా ఎఫ్టీఎల్ నిర్ధారిస్తారు? అంటే మీరు ఎంత కమ్ముడిపోయారు? ఒక వ్యక్తి వచ్చి ఇక్కడ వ్యాపారం చేద్దామని ఈ గ్రామానికి వచ్చి ల్యాండ్ కొని అన్ని ఎన్ఓసీలు తీసుకొని, ఫైర్ ఎన్ఓసి తీసుకొని, ఇరిగేషన్ ఎన్ఓసి తీసుకొని, నాలా కన్వర్షన్ తీసుకొని, ఎంఆర్ఓ గారి పరిమితులు అన్ని తీసుకొని అక్కడ ఒక ప్రాజెక్ట్ మొదలు పెడతారు.